మీ లోకల్లో ఈ రోజు డిగ్రీ నుండి IT BTech చదివిన వాళ్ళు అనేక మంది ఈ రోజు మా గ్రామాల్లో మా మత్స్యకారులు ఉన్నారు. ఇటు ఉపాధి సముద్రంలో వేటకెళ్ళి వేట చేసుకోవాలన్నా, ఇటు ఉద్యోగం చేసుకోవాలని ఉద్యోగానికి వచ్చిన అటు ఉద్యోగం లేదు, ఇటు ఉపాధి లేకుండా ఇటు మత్స్యకారులు వేట చేసుకోవడానికి వేట లేకుండా ఈ రోజు నిరాశలు చేసే పరిస్థితి ఈ రోజు ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ చేస్తా ఉన్నారు సార్. అందుకని ఈ రోజు ఖచ్చితంగా నిరుద్యోగంలో మీరు గతంలో చెప్పి ఉన్నారు, ఖచ్చితంగా నిరుద్యోగులు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు ఖచ్చితంగా ఆదుకోవాలని చెప్పి, అలాగే ఒక మనిషి చచ్చిపోతే ఇందాక సత్యనారాయణ గారు చెప్పారు, సుమారు ఏడు సంవత్సరాలు పడుతుందండి. సోడిపల్లి సోమేశ్వరం చనిపోయారు మా ఊర్లో, సుమారు ఏడు ఏళ్ళు అయ్యిందండి. ఇప్పుడే కూడా వాళ్ళకి నష్టపరిహారం రాకుండా ఆ ఇల్లు ఈ రోజు రోడ్డున పడే పరిస్థితి, చాలా ఇబ్బందులు పడుతున్నారండి. అందుకనే ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రజలందరినీ మత్స్యకారులందరినీ జీవితాల్లో వెలుగు నింపాలనేసి పేరు పేరును కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను సార్.
తమ్ముడు అది ఎక్స్గ్రేషియా విషయంలో చాలా స్పష్టంగా చెప్పా, ముప్పై ఒక్క రోజులు అందజేస్తానని చెప్పాను. దానికి ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాం, నంబర్ వన్. రెండోది వచ్చేగల మీరు అన్నట్టు రెండు వేల పదకొండులో మినిట్స్, అందుకే అడిగా మినిట్స్ మినిట్స్ కాపీ తర్వాత తీసుకునివ్వండి, ఇప్పుడే ఇవ్వాల్సిన అవసరం పెద్దలు ఇద్దరికి ఇస్తే నాకు ఇస్తారు తప్పనిసరిగా. ఆ మినిట్స్ కాపీ తీసుకుని ఆనాడు ఏదైతే ఒప్పుకున్నారో అది తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటామని సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను. ఇంకా ఉద్యోగాల విషయానికి వచ్చేగల డెబ్బై ఐదు శాతం లోకల్స్కి ఇవ్వాలని ఒక చట్టం తీసుకొచ్చి గాలికి వదిలేశారు. చట్టాలు కాదు, ఉన్న చట్టాల్ని అమలు చేయాల ప్రభుత్వం. ఇప్పుడు ఎక్కడి నుంచో వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్నారంటే లోకల్స్కి ఉద్యోగాలు ఇవ్వాలని పెట్టుబడి పెడతారు. ఇప్పుడు బ్రాండిక్స్ అన్న కంపెనీ ఉంది, అక్కడ పనిచేసేది ఎక్కువ శాతం లోకల్సే, గ్రామస్తులే వెళ్తున్నారు. నిన్న కూడా నేను చూసే బస్సులో ఊర్లో వెళ్తున్నారు, కొంతమంది నడుచుకుంటూ వచ్చారు. నిన్న చాలా మంది ఆ ఎర్ర బ్యాడ్జ్ ఉంది అది వేసుకుని చాలా మంది కలిసారు. సో లోకల్స్ కి ఎక్కువ అవకాశం కల్పించాలి. ప్రత్యేకంగా ఇక్కడ నేవీ ఈ కాంట్రాక్ట్ పనిలో లోకల్స్ తీసుకోవట్లేదు, ఒరిస్సా వాళ్ళని ఎక్కువ తీసుకుంటున్నారని తమ్ముడు చెప్పారు. ఇది ఇమీడియట్ మీటింగ్ అయిన తర్వాత నేను ఎంపీలతో మాట్లాడతాను, ఎంపీలని కోరుతాను, కేంద్రంలో హోంమంత్రి గారిని కలవండి, సారీ డిఫెన్స్ మంత్రి గారిని కలవమని, వాళ్ళని ఆయన కలిసి ఇదే వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి ఇది పరిష్కరించమని తప్పనిసరిగా అది టేకప్ చేద్దాం. ఓకేమా, thank you. ఇక్కడ అడుగుతున్నా, నన్ను అడిగారు బాగానే ఉంది. ఇక్కడ మీరు ఎందుకు ఎంపీని అడగట్లా? ఎంపీ గారిని మీరు ఎందుకు అడగట్లేదండి? ఎందుకు మీరు మీ ఎంపీ గారిని అడగట్లేదు? ఎంపీ గారు ఎవరో తెలీదా? ఓకే, ఎమ్మెల్యే గారిని ఎందుకు అడగట్లా? మీరందరూ ఏమనుకోవద్దు, ఒక మాట చెప్పచ్చా? ఒక మాట చెప్పచ్చా? ఏం తల్లి? అందరూ ఒక నిమిషం. ఏంటమ్మా పట్టించుకోవట్లేదు? ఎక్కడమ్మా? ఏంటమ్మా?
రేవోతల గ్రామం సార్ మాది.
చెప్పమ్మా.
మాకు ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఉపాధి కల్పిస్తానన్నారు, భూములు లాక్కున్నారు, అన్ని లాక్కున్నారు, ఒక అనాథలా పడేశారు సార్. చెత్త కుప్పలో అలాగే అసలు పట్టించుకున్న నాయకులు ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు సార్.
ఇప్పుడు నేను అడుగుతున్నా అమ్మా, ఎంపీ గారిని కలిసారా?
కలిస్తే ఆ చూస్తామమ్మా మీదే చేస్తున్నాం అంటున్నారు, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు సార్.
ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే అంతకన్నా దరిద్రం సార్, అంతకన్నా వరస్ట్, నంబర్ వన్ వరస్ట్ వాడు. మా ఆస్తి అంత ఆడే తిన్నాడు సార్. నేను ఇప్పుడు పక్కాగా చెప్తున్నాను సార్, నేను మా ఆస్తి అంత ఆడవాడే తిన్నాడు సార్. చాలా వాడుకున్నాం. ఢిల్లీ వరకు వెళ్తే మీకు ఇవ్వాల్సింది మీకు ఇచ్చేస్తాము అని అన్నారు సార్, కానీ మాకు ఏవీ రాలేదు సార్. ఈ రోజు ఆడపిల్లలు కానీ చదువుకున్న టెన్త్ నుండి డిగ్రీ బీటెక్ చేసిన వాళ్ళు గారు అన్నారు సార్.
ఎవరికి ఉద్యోగాలు రాలా?
మా ఆయనలు కానీ మా పిల్లలు కానీ ఎవరికీ ఉపాధి కలగట్లేదు సార్. మీ మత్స్యకారులమే సార్. ఏటకెళ్ళినా సార్ గేట్ నావి వాళ్ళకి లేదు, వెళ్ళిపోండి. ఏటి సార్ అది? రోడ్డు మీద మమ్మల్ని అడిసినట్టే కదా సార్.
అవునమ్మా, కరెక్ట్
ఒక అన్నాదల్లా చేశారు. కడుపు ఇది రగిడిపోతుంది సార్ మమ్మల్ని.
అలా మీరందరూ ఏమనుకోదు, ఒక మాట చెప్పచ్చా? అపార్థం చేసుకోవద్దు నన్ను. తన్నే దున్నపోతు జోలికి వెళ్ళాం ఎవరు, ఎందుకంటే అమ్మో ఇది తంతుందిలేరబ్బా ఎందుకులే అంటాం. కానీ అదే పాలు ఇచ్చే ఆవు దగ్గరికి వెళ్ళి ఇంకో రెండు లీటర్లు ఎక్కువ పాలు ఇవ్వచ్చు కదా అనుకుంటాం. ఏమన్నా పాడు రైతుడి రైతన్నాడు అది, అదిగో ఏమన్నా కరెక్టే కదా, ఇంకో రెండు లీటర్లు ఎక్కువ ఇవ్వచ్చు కదా. తన్నే దున్నపోతు వైకాపా ప్రభుత్వం అండి, పాలిచ్చే ఆవు తెలుగుదేశం ప్రభుత్వం, కరెక్టే కదా? మీరు అన్నట్టు చెల్లమ్మ ఆవేదన నాకు అర్థమైంది. బాగా చదువుకున్నారు, ఉద్యోగాలు ఉపాధి వచ్చే సమయానికి ఈ రోజు ఎక్కడ ఉద్యోగాలు లేని పరిస్థితి కంపడుతుంది. తప్పనిసరిగా అమ్మా ఇది నేను పర్సనల్ గా టేకప్ చేస్తా. వాస్తవంగా చెప్పాలి.